పరిస్థితి. ఇది ఏంటంటే మళ్ళీ కానీ ఆటల పోటీలు పెడతాను అనుకునేరు కాదు. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామం అని ఒక గ్రామం ఉన్నది. అక్కడ అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు రాలేదని నిరసన తెలియజేసిండ్రు. నిరసన తెలియజేసినాక ఈ పోలీసులు వచ్చి ఆ నిరసనకారులను చెదరగొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఈ కోపంతో వాళ్ళ నిరసనను మరింత తీవ్ర స్థాయికి పెంచాలనే ఆలోచన వచ్చింది. ఏం చేసిండ్రు, ఆడోళ్ళంతా కలిసి కథ ఆ ట్యాంక్ ఎక్కి దునుకుతామని ఆ ట్యాంక్ ఎక్కే ప్రయత్నం చేసిండ్రు. అక్కలారా అమ్మలారా, మీరు ఆ ట్యాంక్ ఎక్కి దునుకితే మీ కాళ్ళ రెక్కలు ఇరుగుతాయి కానీ మీకు వచ్చేది ఏమున్నది చెప్పు? మీ తనువే పాడైపోయా, మీ ఆరోగ్యమే పాడైపోయా, మీ కాళ్ళు మీ రెక్కలే ఇరిగే, ఇంకా దరిద్రం ఉంటే మీరే చచ్చిపోతారు. ట్యాంక్ ఎక్కితే మీకు వచ్చేది ఏమున్నది? వచ్చి ప్రభుత్వం తాట తీయర్రి, మీ ఎమ్మెల్యే కూడా వాని గల్లబట్టుర్రి, మీ ఎమ్మెల్యే కూడా వాని గల్లబట్టుర్రి, మాకెందుకు రాలేదురా అర్హులకు అని. లేదా ప్రభుత్వం దగ్గరికి వచ్చి మీ నిరసన తెలియజేయండి. అంతేగాని ఇట్లా మీ తనువును పాడు చేసుకునే విధంగా, మీ ఆరోగ్యాలను పాడు చేసుకునే విధంగా ట్యాంకులు ఎక్కి దునుకుతాం మేము, ట్యాంకుల మించెలు దునుకుతాం అంటే ఎట్లా? అర్థమైపోయింది కదా. ఏమంటారు ఇంకా? ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇచ్చినాం మేము, యువ వికాసం అందరికి ఇచ్చినాం, రైతు రుణమాఫీ అందరికీ చేసినాం, రైతు భరోసా అందరికీ ఇచ్చినాం అంటారు. అసలైన అర్హులకి ఇండ్లు రావుగాక రావు. మళ్ళా దళారుల చేతులకే ఇల్లు పోతాయి, కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు వస్తాయి, కాంగ్రెస్ నాయకులకే ఇండ్లు వస్తాయి. మొన్న ఎవడో మాజీ ఎంపీపీ, కాంగ్రెస్ మాజీ ఎంపీపీ నాకు ఇల్లు రాలేదని వాడు పెట్రోల్ పోసుకున్నాడు కదా చూడుర్రి. అసలైన అర్హులేమో ఇట్లా పాపం బాధపడుతున్నారు. ఎంపీపీ అయి ఉంటాడు, నాకు ఇల్లు రాలేదని పెట్రోల్ పోసుకున్నాడు ఒంటి మీద. మళ్ళీ ఈయన ఇచ్చే ఇండ్లు ఎన్ని? నాలుగు వందల గ్రామాలకే ఈయన ఇచ్చే ఇండ్లు.
నాలుగు వందల ఎనభై రెండు మండలాలు ఉన్నాయి, పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి తెలంగాణలో. అలాంటిది నాలుగు వందల గ్రామాలకే ఇండ్లు ఇస్తాను. ఇక మరి ఆ నాలుగు వందల గ్రామాలల్లో ఎంతమంది లబ్ధిదారులు ఉంటారు, ఎన్ని వేల ఇండ్లు పంచుతారు, ఏ రకంగా పంచుతారు, ఈ నిరసనను ఏ విధంగా తగ్గిస్తారు, ఈ వ్యతిరేకతను ఏ విధంగా తగ్గిస్తారు అనేది మరి కాంగ్రెస్ ప్రభుత్వమే ఆలోచన చేయాలి. మొత్తానికైతే లేడీస్ ఇందిరమ్మ పే ఇండ్ల పేరు మీద మాకు అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు రాలేదని ఇట్లా సిరిసేడు అనే గ్రామంలో ఇల్లంతకుంట మండలము కరీంనగర్ జిల్లాలో ఇట్లా ట్యాంక్ ఎక్కి వాళ్ళ నిరసన తెలిపే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం చేపడితే పోలీసు వారు వచ్చి సకాలంలో వాళ్ళని రక్షించిండ్రు. అమ్మ మీరు ఆవేశపూరితంగా ట్యాంకులు ఎక్కి దునికితే ఇంట్లో పిల్లల పిల్లలు ఆగమవుతారు, భర్త ఆగమవుతాడు. ఏమన్నా ఉంటే మీ మీ తీవ్రమైన నిరసనను, మీ ఆందోళనను ఈ కలెక్టర్ గారి ముందు పెట్టండి, లేకపోతే ఈ ఎమ్మెల్యే గారి ముందు పెట్టండి. మహిళలు మీరే ఏకం కావాలి, మీరే ఏకం కావాలి. ఎందుకంటే ఇప్పుడు అర్హులైన వారికి ఇండ్లు ఇవ్వాలి. అంటే గూనె పెంకలు గూనె పెంకలు ఇండ్లు ఉన్న వాళ్ళకు, పూర్తిగా ఇండ్లు లేని వాళ్ళకు వీళ్ళకి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, సూటు బూటు అవి ఖద్దరు బట్టలు వేసుకున్నోనికి ఇస్తాను. కాబట్టి అర్హులకు అందుతలేవు. కేసీఆర్ టైంలో అర్హులకే అందలే, ఇప్పుడు అర్హులకే అందలే. ఇంకొక సూచన ఈ తెలంగాణ ప్రభుత్వానికి, కేసీఆర్ కట్టిన ఇండ్లు ఇంకా అట్లా పడావుబడి ఉన్నాయి, వాటిని కూడా లబ్ధిదారులకు పంచండి కాంగ్రెస్ ప్రభుత్వం. అవసరమైతే మీ కాంగ్రెస్ రంగులే వేసుకోర్రి, ఇబ్బంది ఏం లేదు. మస్తు ఇండ్లు కట్టి వట్టిగానే పడావుబడి ఉన్నాయి పది సంవత్సరాలుగా. దానికి కుక్కలు నక్కలు సంసారం చేసి అక్క సంసారం చేసేదానికి అక్కడికి వస్తున్నాయి. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏం తక్కువ కాలే ఆ టైంలో, కట్టిండ్లు కథం అట్లను పడావు పెట్టిండ్రు. మరి వాళ్ళ తాతల జాయిర్ అనుకున్నారు, వాళ్ళ తాతల పైసలు అనుకున్నారు, పైసలు ఆగం చేసిండ్రు, ఇల్లు పంచలేదు, లబ్ధిదారులు ఎవడో చెప్పలేదు, ఆగమాగం వాళ్ళు చేసిండ్రు. సేమ్ వీళ్ళు గట్టి చేస్తాను, అర్హులకి ఇవ్వకుండా ఆగమాగం అంగడంగడి వీళ్ళు చేస్తాను. వాడు గట్టినే ఉండే, వీడు గట్టినే ఉండే, ఎవడు మంచోడు ఉన్నాడు.